చదువు లేని వాళ్ళు ఉన్నారు అనడా సరే, ఏముంటుంది వాళ్ళ దగ్గర? సంస్కారం ఉంటుంది. చెప్పండి, దేన్ని బట్టి? వాక్యాన్ని బట్టి. చదవండి.
దినములు చెడ్డవి కనుక
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక
మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
ఏంటమ్మా సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
ఎలా నడుచుకోవాలా? జ్ఞానుల వలె నడుచుకోవాలా.
జాగ్రత్తగా చూసుకొనుడి.
కానీ మళ్ళీ మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా చూసుకోవాలా. అమ్మా, మీ సంఘాలు పెద్దవి, మందిరాలు పెద్దవి, మీరు గొప్ప జ్ఞానవంతులే కానీ ఎందుకో ఈ వాక్యం మాట్లాడుతుంది కాబట్టి ఇంకా మరి జ్ఞానాన్ని సొలొమోను కబులు అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే ఏం చేయాలంట? దేవుణ్ణి అడగాలంట. ఈవేళ వచ్చిన వారులారా, దినములు చెడ్డవి గనుక. ఏమండి, ఈ మధ్యకాలంలో ప్రియులారా కొంతమంది డబ్బులు బాగా సంపాదించేలా ఏం చేస్తున్నారు? సెల్ ఫోన్లో డబ్బులు ఆట ఆడుతున్నారు. ఏ ఆట అండి? అయ్యారులు మాట్లాడేయండి సంఘ పెద్ద గారులో, కానీ మీరు ఎవరిని ఆడుతున్నారేంటి? ఒక ఆయన మూడు ఎకరాల పొలం ఉంది, చెరువులు వేసేసాడు. ఏమండి, ఆటలాడేశాడు సెల్ ఫోన్లో. అందరు చెప్పండి, ఏం ఆటేశాడు చెప్పండి అయ్యా. ఫోటోలు తీసి ఆయన మన ఆయన కదండి ఈయన, ఏ మాట్లాడేంటి అబ్బాయి? ఏమండి, సెల్ ఫోన్లో ఆటలాడేశాడు. ఆ రొయ్య ఏమో చెరువులో పెరుగుతుంది, అంతే అప్పులైపోయాడు. ఎలా చూడండి అమ్మా, అయ్యా అప్పులైపోయి ఆ చెరువులు అమ్మేశాడు అంతే. ఏమమ్మేశాడు? ఇప్పుడు ఆ చెరువుల మీద ఏం చేస్తున్నాడు అమ్మగారు? ఆ చెరువు మీద చెప్పండి పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆ చెరువు మీద ఏం చేస్తున్నాడు? పూలు పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? దైవిజులు ఏమన్నారు? బైబిల్ మిషన్ వారు భాగ్యవంతులు అన్నారు. ఏమండి, యేసులో అన్నీ ఉన్నాయి అన్నారు, సంపదలు ఉన్నాయి అన్నారు. ఎందుకు ఇవాళ మనం కలగట్లేదు, పొందట్లేదు అంటే సన్నిధి లేదు మీలో కొందరిలో. ఏం లేదండి? మాట్లాడండి. సన్నిధి గదిలో చక్కగా నీవు, సన్నిధి గదిలో చక్కగా నీవు
నీవు మోకరించాలి, మోకరించి దైవ శక్తిని అందుకోవాలి.
మోకరించి దైవ శక్తిని అందుకోవాలి.
మోకరించి దైవ శక్తిని.
మోకరించి దైవ శక్తిని అందుకోవాలి.
చాలు, దేవునికి స్తోత్రం. ఏమండి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఏదో మోకరించాలని వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఏమండి, మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? అది కూర్చోలేదేంటి పాస్టర్ గారు నన్నే కేకసి అడగాల? ఏమ్మా దైవజనులు అన్నారంట, మిషన్ స్థాపించినప్పుడు, మిషన్ ముందుకెళ్తున్నప్పుడు అయ్యగారితో ఉన్న వాళ్ళు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, మోకాళ్ళ మీద ఉండండి, మోకాళ్ళ మీద ఉండండి, మోకాళ్ళు గంటల గంటల మోకాళ్ళ మీద ఉంచేవారంట. ఒక్కొక్క సేవకుడు మంగళవారం వచ్చేటప్పటికి ఏడు గంటల మోకాళ్ళ మీద ఉండేవారంట. తప్పట్లు కొడదామా? ప్రభువుకు మహిమ కలుగును గాక. అమ్మ ఎన్ని గంటలు? మనం దావీదు అంటాడు కదా, మోకరించడం ఎంత మేలు. అమ్మ మేలు కావాలా కీడు కావాలా? ఓరు నాయన ఇది అంటారు, కీడు అంటాడు ఈయన. అందరూ మేళ్ళు అనుభవింప అన్నారు. సేవకుడు అయ్యగారి దగ్గరికి వెళ్ళంట, అయ్యా సువార్తకి వెళ్తున్నాను నేను, నాకు డబ్బులు లేవయ్యా అన్నారంట. వాళ్ళు వాళ్ళు జీతాలు ఇస్తున్నారు, అయ్యగారు మరి మీరు ఇవ్వగలరు అని అంటే అప్పుడు అన్నారంట ఆయన, డబ్బులు లేకపోతే మోకాళ్ళు వెయ్యి అన్నారంట. ఏమేమన్నారు? నిజంగా ఈవేళ వచ్చిన వారు ద్వారా మనందరికీ ఎవరు ఇస్తున్నారండి అయ్యా? దేవుడే. ఈ పౌరవారంలో అది పెద్ద పెద్ద పట్టణాలు ఉన్నాయి, పల్లెలు ఉన్నాయి, రాష్ట్రాలు ఉన్నాయి. ఈ ఊర్లో అన్ని పండగలు, సభలు, ఏమండి మరి ఎంత కనుల పండుగ ఘనంగా వందల వేల మందితో ప్రతి కార్యక్రమం మీరు చేస్తున్నారు. తప్పట్లు కొడదామా? ప్రభువుకు మహిమ కలుగును గాక. ఏమండి, కొంతమంది ఏమో ఏం చేస్తారు? జ్ఞానులుగా సహకరిస్తారు, కొంతమంది అజ్ఞానులుగా వాళ్ళు వీళ్ళు పొందుతలే దీవెన అనుకున్న వాళ్ళు ఉంటారు. ప్రియులారా, ఆరో మాట చదువుకుందాం. ఎన్నో మాట? ఆరో మాట, ఐదో మాట. రోమా పత్రిక ఎనిమిది ఇరవై ఆరు మనందరికీ తెలుసు. ఎనిమిది ఇరవై ఆరు.
అటువలే ఆత్మయు
అమ్మ ఐదో మాట ఏం మాట అది? బలహీనత. చెప్పండి ఏంటండి?
మనం బలవంతులమా బలహీనమా? మాట్లాడండి, చదవండి.
అటువలే ఆత్మయు
అటువలే ఆత్మయు
మన బలహీనతను చూచి
మన, ఇలా నండి ఒకసారి, ఇలా ఇలా పెట్టుకోండి, ఇలా చెయ్యి ఇలా పెట్టుకోండి, ఇలా చెయ్యి ఇలా పెట్టుకోండి, ఇలా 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 పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి అయ్యా. చదవమ్మా.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతలు చూచి ఏం చేస్తున్నాడు? పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తున్నాడు. కానీ మనం ఏం చేయట్లా? నేను బలహీనుడే, నేను బలవంతురాలనే, నేను పనికి వాళ్ళనే, పనికి వాళ్ళ నా వల్ల ఏం కాదు అంటున్నారు చాలామంది. ఈవేళ వచ్చిన వారులారా, మన బలహీనతలు చూచి సహాయం చేసి ఈ మూడు రోజులు ఉపవాస కూటాలకి పరిశుద్ధాత్ముడు ఆత్మదేవుడు మనల్ని నడిపిస్తుంటే, వీళ్ళ కొంతమంది ఏం చేస్తారంటే ఈ మూడు రోజులు వచ్చేటప్పటికే అండ్ కొంతమంది దేవుని మాట వినరు పిల్లారా. ఉపవాస కూటాలు అంటే ప్రియులారా నింపబడ్డం అనండి ఒకసారి, నింపబడ్డం. ఈవేళ వచ్చిన వాళ్ళారా, దైవీలు పాడారు కదా, నేనిక చీద బోగా లేనని తలచిన
లేనని తెలిసినది గానం పరిశుద్ధాత్మయే నన్ను, గానం పరిశుద్ధాత్మయే నన్ను
ఆ నేను పరిశుద్ధాత్మయేనా కడకు చిత్తం చేసి కొనెను
సిద్ధము చేసి కొను, కడకు సిద్ధము చేసి కొను, త్వరగా రాను నా యేసు, త్వరగానే రాము తండ్రి.
త్వరగా త్వరగా. ఇవాళ వచ్చిన వాళ్ళరా, మనందరము కూడా మన బలహీనత వైపు చూడకూడదు, కానీ మన ప్రభు అయిన దేవుని వైపు చూడాల. ఆయనను చూచినా అంతయు సరియవునని మరి దైవజనుల ద్వారా దేవుడు బోధింప చేశారు. ఆ మాటే మన గురువు గారు నిరీశ్వరరావు గారు అనేవారు. అలాంటి అయ్యగారు సైకిల్ మీద ఈ కొమరవారమే కాదు, మా ఊరు వచ్చారు, పాందువా వెళ్ళారు, ఎక్కడికొక్కడికో వెళ్ళారు, తెలంగాణ తిరిగేశారు సైకిల్ మీద. అలాంటి అయ్యగారు బైబిల్ మిషన్ అధికారి అవడమే అద్భుతమైన కార్యం దేవుడు చేశారు. అసలు అది ఊహల్లో కూడా ఊహించలేదు, కానీ దేవుడు చేశారు. అయ్యగారు ఎప్పుడు పదవులు కోరుకోలేదు, కానీ దేవుని పని చేశారు. ఆయన బలహీనత వైపు చూడలేదు ఎప్పుడు కూడా పిల్లారా.
ఆయనకి ఒక షుగర్ ఉండేది, బీపీ ఉండేది. ఏమండి మరి ఆయనకి ఒక్కొక్కసారి ఏమండి బలహీనంగా కనపడేవారు. కానీ ఆయన ప్రయాణాలు, ఆయన సేవ, ఆయన పనులు, ఆయన కార్యాలు ఏమండి దేవుని బలం చేత నింపబడి బైబిల్ అధికారి అయిన తర్వాత అసలు ఆయన రెక్కలు రెక్కలు ఉన్నాయో అనుకునేవాళ్ళు. అసలు ఏమండి వినయ్ గారిని పరిగెత్తిచ్చేవారు, ఏమండి మరి మమ్మల్ని పరిగెత్తిచ్చేవారు. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆయన బిడ్డలని చెప్పుకునే మనము ఎలా ఉండాలా? ఏమండి దేవుని బలము కొరకు మనం ఎదురు చూసి కనిపెట్టి పొందుకోవాలి ప్రియులారా.